టైం లేదు, ఏదో ఒకటి చేసుకోవాలి, త్వరగా తినేసేయాలి ఐదు నిమిషాల్లో అన్నప్పుడు మాత్రం ఇలా పెరుగు ఉంటే మాత్రం ఇలా క్యాప్సికమ్తోని ఇలా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఇంట్లో ఏవైనా కర్రీస్ లేనప్పుడు లేదా తొందరగా మనం ఏదైనా చేసుకోవాలి తినాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాలలో సింపుల్గా అయిపోతుందండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. కడుపు నిండా హ్యాపీగా తినేయచ్చు. మనం ఎక్కువ చేసుకోవాలి, రై కర్రీస్ చేసుకోవాలి అంత టైం లేనప్పుడు ఇలా ట్రై చే క్యాప్సికం పెరుగు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ ప్రాసెస్లో చూసేద్దాం.
ఇలా చేసుకోనీక క్యాప్సికమ్ అయినా సరే, లేదా ఆలున్నా సరే, లేదా ఇంకేమన్నా క్యాబేజీ కానీ, క్యాబేజీ నో క్యారెట్ కానీ, లేదా కీరా కానీ, వీటితో ఏదైనా సరే ఇలా పెరుగుతోని లక్షణంగా హ్యాపీగా చేసుకోవచ్చండి. ఒక కర్రీ తిన్నట్టుగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. నేనైతే క్యాప్సికమ్తో చూపిస్తున్నాను. క్యాప్సికము, ఉల్లిపాయ ముక్కలు చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి ప్రతిదీ. ఇప్పుడు అలాగే గట్టి పెరుగుని బాగా చిలికినామంటే ఇలా క్రీమ్ లాగా వచ్చేస్తుంది మనకు పెరుగు అనేది. ఇలా ఉందంటే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ కానీ, ఒక్క స్పూన్ ఆయిల్ కానీ వేసేసుకొని, అలాగే పోపు దినుసులు, అలాగే నేను ఇక్కడ శనగపప్పు వాడుతున్నాను. ఒక చిన్న స్పూన్ అంతా రెండు స్పూన్లమైన శనగపప్పు వేసుకొని వీటిని ఒక్క నిమిషం పాటు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దూరగా వేంపేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులోకి కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మనం ఎంత స్పైసీగా తింటామో బాగా అంతమైన కారం అనేసి వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కారాన్ని కొంచెం వేస్తున్నాను. అలాగే ఇందులోకి కొంచెం కాస్తంత ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా వేసేసుకోవచ్చు. అలాగే తగినంత ఒకటేసారి సాల్ట్ కూడా ఇందులో వేసేసుకొని ఒకే ఒక్క నిమిషం పాటు, నిమిషం కూడా లేదు, ఇలా జస్ట్ కలిపేసుకొని ఆయిల్లోకి ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆనియన్స్, క్యాప్సికమ్, వీటిని వేసేసుకోవాలి. మొత్తానికి ఇందులో వేసేసుకొని చూపిస్తున్న విధంగా మొత్తం అంత కారము మసాలా అంతా వీటికి అంటేంత వరకు బాగా వీటిని కలిపేసుకోవాలి. అంతా బాగా కలిసినాక మంట అనేది మీడియం మంట మీదనే ఈ ప్రాసెస్ అలా జరగాలి. ఒక్క మూడు నిమిషాల పాటు లేదా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించినామంటే అందులో ఉన్న వాటరు అంతా తీసుకొని బాగా మగ్గుతుంది. క్యాప్సికమ్ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు మగ్గిస్తే చాలు, మగ్గిపోతుంది. క్యాప్సికమ్ తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు చిలికి పెట్టేసుకున్నాము కదా పెరుగుని, ఆ పెరుగుని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాతనే పెరుగు వేసేసుకొని అంతా కలిసేలా కలిపేసుకోవడమే. ఇంతేనండి. దీంట్లో కొంచెం ఉప్పు తక్కువైనా ఇంకేదైనా తక్కువైనా చూసి వేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఐదు నిమిషాలు కూడా పట్టదు మనకి ఇది రెడీ చేసుకోవడానికి. కానీ రైస్లోకి అయితే మాత్రం కడుపు నిండాగా హ్యాపీగా తినేసేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. టైం లేదన్నప్పుడు ఇలా ట్రై చేయండి. క్యాప్సికం పెరుగు పచ్చడిని సూపర్ టేస్టీగా మన కర్రీతోని పప్పుతోని తింటే ఎలా ఉంటుందో ఈ పచ్చడితో తింటే కూడా అలాగే ఉంటుంది. ఏం లోటు అనేది ఉండదు. పెరుగు తినే పిల్లలకైతే మాత్రం ఇలా చేసి క్యారెట్ లాగా బాక్సులో కట్టియచ్చు, లంచ్ బాక్స్ లాగా. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కడుపు నిండాగా తినేస్తారు పిల్లలైతే మాత్రము. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.